Hello viewers, I'm Doctor Rahman Mohammed, life coach and global career counsellor. నేను యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో గ్లోబల్ కెరియర్ కౌన్సిలింగ్ సర్టిఫికేషన్ చేస్తున్నప్పుడు human qualities and positive qualities, negative qualities మీద రీసెర్చ్ చేశాను. దీంట్లో అఫ్కోర్స్ పాజిటివ్ క్వాలిటీస్ గురించి మన వ్యూవర్స్కి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటున్నాము. కానీ negative qualities and dangerous qualities, very interesting subject, procrastination. ఈ క్వాలిటీ ఎందుకు డేంజరస్ అంటే, అసలు procrastination అంటే ఏంటి? ఒక విషయాన్ని చేద్దామనుకున్నప్పుడు రీజన్ లేకుండా డీలే చేయడం. ఎమర్జెన్సీ ఉన్నప్పుడు డీలే చేస్తారు, ఫైన్. ఏదన్నా అనుకోకుండా సిచ్యువేషన్ వచ్చింది డీలే చేస్తారు, ఫైన్. బట్ రీజన్ లేకుండా డీలే చేయడం ఇలా ఎవరు చేస్తారంటే, నో, 90% ఆఫ్ పీపుల్ ఒక లేటెస్ట్ రీసెర్చ్ ప్రకారం దాదాపు వాళ్ళు ఏదైతే డిజర్వింగ్ ప్లేస్కి రీచ్ అవ్వాలో, ఒక సక్సెస్ స్టేజ్కి, ఒక హైట్కి, ఒక అచీవ్మెంట్స్కి అన్నీ కోల్పోతారు. సింపుల్ ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్, ఓకే నేను జిమ్ జాయిన్ అయ్యి నేను ఫిట్నెస్ పెంచుకుంటాను, ఎప్పుడు? ఎల్లుండి నుంచి ఆర్ నెక్స్ట్ మంత్ నుంచి. ఎందుకు ఇవాటి నుంచి ఎందుకు? ఆ క్వశ్చన్కి ఏమీ రీజన్ ఉండదు. సో ఇలా ఎవరెవరైతే అచీవ్మెంట్స్కి దూరం అవుతున్నారో వాళ్ళందరికీ procrastination అనేది ఇది ఇంకొక డేంజరస్ క్వాలిటీ. ఎందుకు అంటున్నారు అంటే వాళ్ళది వాళ్ళు గుర్తించరు కూడా. ఏ నేను రేపటి చేస్తాను కదా, నెక్స్ట్ మంత్ నుంచి చేస్తాను కదా, అది procrastination. దీన్ని ఎలా బయటపడాలి? First point is there is no tomorrow. There is no tomorrow అనుకొని ఎవరైతే ఈ సక్సెస్ఫుల్ ఆంటర్ప్రెనర్స్ పెద్ద పెద్ద ప్రపంచాన్ని శాసించే స్థాయికి రీచ్ అయ్యారో, from Elon Musk to our own Ambani, వాళ్ళు they have one simple thing, there is no tomorrow అన్నట్టు ఒక సింపుల్ రూల్ ఫాలో అవుతారు. అండ్ సెకండ్ థింగ్ is, ఎప్పుడైతే నీకు procrastination అనేది హిట్ అవుతుందో, ఓకే రేపు చేద్దాం అంటున్నాను కదా, ఇప్పుడు ఏం చేయాలి అని ఒక సెల్ఫ్ అవేర్నెస్ తోటి వాళ్ళు క్వశ్చన్ చేసుకుంటారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, procrastination నుంచి బయటపడి సక్సెస్ అయిన వాళ్ళు మెయిన్గా ఏం చెప్తున్నారు అంటే, వాళ్ళ చుట్టూ ఉన్న పీపుల్ కూడా అలానే ఉన్నారనుకోండి, it is very very addictive అనమాట. సో సింపుల్గా చెప్పాలి అంటే, నీ చుట్టూ ఒక 4 పీపుల్లో 3 పీపుల్కి కూడా ఒక హ్యూజ్ హంగర్ సక్సెస్ లేదు అనుకోండి, అందరు procrastinationతో సఫర్ అవుతూనే ఉంటారు. సో ఐడెంటిఫై చేయండి మీకు అలాంటి హ్యాబిట్ ఉంటే ఎందుకు. Plus question that there is no tomorrow, today నా ముందుంది, ఇవాళ నా ముందుంది, ఈ మూమెంట్ నేను కంట్రోల్ చేయాలి అండ్ క్యాప్చర్ చేయాలని చెప్పేసి. That's how you definitely come out of procrastination.